హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను కొన్ని ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక నేను మీకు చూపిస్తున్న జాంగ్రీ అయితే రాజస్థాన్ జిలేబీ అనమాట. దీన్నైతే జాగరీతో ప్రిపేర్ చేస్తారు. మన సైడ్ అయితే చక్కెర యూస్ చేసి చక్కెర పాకంతో చేస్తారు కదా, కానీ రాజస్థాన్లో బెల్లంతో చేస్తారంట. ఈ జిలేబీలు రాజస్థాన్లో చేసినవి అనమాట. నాకైతే గిఫ్ట్గా వచ్చాయి. మా కజిన్ బ్రదర్ మా అమ్మకి గిఫ్ట్ చేస్తే మా అమ్మ మా కోసం తీసుకొచ్చింది. చక్కెరతో చేయడం కంటే కూడా జాగరీతో చేస్తే చాలా హెల్దీ. స్వీట్ ఎప్పుడైనా జాగరీస్తో చేసినవి తింటే చాలా హెల్దీ. ఇంకా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను అరటికాయ బజ్జీ. వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా అరటికాయ బజ్జీలు చేసి ఇచ్చారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా ఇవైతే హెల్దీ ఈవినింగ్ స్నాక్ అనమాట. ఇవైతే మా ఊరి నుంచి వచ్చాయి. పచ్చి వేరుశనగకాయలని ఉడకబెట్టి ఇచ్చామంటే ఇష్టంగా తినేస్తారు, హెల్దీ కూడా. ఇంకా నేను మీకు చూపిస్తున్న పప్పాయాస్ అయితే ఈ పప్పాయాస్ మా ఊర్లో చెట్లో పండినవి. ఈ పప్పాయాస్ని ఇక్కడ కొనాలంటే ఒక్క పప్పాయ ఎయిటీ రూపీస్ పెట్టి కొనాలన్నమాట. ఒకవేళ కొనిన టేస్ట్ అయితే అస్సలు బాగోదు. నేచురల్గా చెట్లో పండించిన పప్పాయాస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వీటికైతే అసలు మందులు కూడా కొట్టరు అనమాట. Thank you for watching my video. Thank you.